నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మే నెల ఒకటవ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం తుంబ గ్రామ పంచాయతీ ఎస్సీ కాలనీ నందు సచివాలయ ప్రభుత్వ సిబ్బందితో కలిసి అవ్వ తాతలకు, వితంతువులకు, దివ్యాంగులకు ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల డబ్బులు పంపిణీ చేస్తూ పెన్షన్ డబ్బులు ప్రతి నెల పెన్షన్ లబ్ధిదారులకు సక్రమంగా అందుతున్నాయా లేదా అని లబ్ధిదారుణ్ణి అడిగి తెలుసుకుని ప్రభుత్వ సంక్షేమ పథకాల పంపిణీ గురించి వివరిస్తున్న చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్. కార్యక్రమంలో మండల ఎస్సీ సెల్ కార్యదర్శి బొజ్జయ్య, మండల బీసీ సెల్ ఉపాధ్యక్షుడు దామోదరం, అభిరామ్, పంచాయతీ కార్యదర్శి గౌరీ మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం తుంబ గ్రామ పంచాయతీ ఎస్సీ కాలనీలో ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి అవ్వాతాతలకు, వితంతువులకు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, మంచానికి పరిమితమైన వారికి పదహైదు వేల రూపాయల చొప్పున పెన్షన్ డబ్బులు పంపిణీ చేయాలని చెప్పేసి కూడా సచివాలయ సిబ్బంది అయినటువంటి ప్రభుత్వ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, ఇట్లా పంచాయతీ రాజ్య సిబ్బంది ద్వారా, ప్రభుత్వ అధికారుల ద్వారా మరియు ప్రజాప్రతినిధులైనటువంటి మమ్మల్ని కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములయ్యి వాళ్ళకి డబ్బులు అందుతుందా లేదా, ఈ కార్యక్రమం సవ్యంగా జరుగుతుందా లేదా అని కూడా పర్యవేక్షించమని చెప్పేసి కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో ప్రతి నెల కూడా మేము గ్రామాల్లో ఎక్కడికెక్కడ ప్రజాప్రతినిధులు ఎక్కడికెక్కడ పర్యవేక్షిస్తున్నాము. ఏమ్మా, అందరూ సంతోషంగా ఉందా? పెన్షన్ నెల నెల అందుతుందా? చెప్పిన ప్రకారం ఇస్తున్నాడా? మీకేమైనా ఇబ్బంది ఉందా? సచివాలయం కానీ పోవాలా? మీరేమైనా పెన్షన్కా దూరంగా ఏమైనా పోతున్నారా? సంతోషం కదమ్మా. మనమంతా కూడా అలాంటి ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారు మీ ఆశీర్వదించాలా, మీ దీవెనలు ఎప్పుడు ఆయనకు ఉండాలా. ఈరోజు అమరావతి కూడా పునర్నిర్మాణం పనులకు రేపు నరేంద్ర మోడీ గారు రప్పించి మళ్ళీ కూడా మనకు రాజధాని కట్టించడానికి ఆయన రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారు. అలాంటి నాయకుడు మనకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం.